అయితే వాళ్ళ బ్లాగేనండి ఇది. దీని పేరేంటో నాకు తెలియదండి, బూడిద గుమ్మడికాయ అని అనుకుంటున్నా. రాత్రి మాత్రం చెప్పింది నన్ను పొద్దున్న లేపు నేను చదువుకోవాలని.
ఏం తెచ్చారండి ఈరోజు?
అన్నీ ఉన్నాయి, మెత్తాళ్ళు, కొరమేళ్ళు, రొయ్యలు.
బాగుందా? బాగుందో లేదో కామెంట్ చేయండి.
చూపి నేను భలే ఉన్నాను.
బాగానే ఉంటావులే, నీకేమైంది? అబ్బాయి కూడా వాళ్ళ నాన్న సినిమాకి వెళ్ళారండి, లిటిల్ హార్ట్స్ సినిమా. వచ్చే ఎలా ఉంది సినిమా?
భలే ఉంది, కామెడీ మొత్తం బాగుంది.
బిగ్ బాస్లో మేమిద్దరం బిగ్ బాస్ అయితే చూస్తున్నామండి, బిగ్ బాస్ 9. ఇంకా ఎవరెవరు ఎలిమినేట్ అవుతారు?
నేను ఆ గుండు.
నీకు హాస్టల్ బాగుందా, ఇది స్కూల్ బాగుందా?
ఏదొస్తే అది బాగుంది.
అలా కాదు, స్కూల్ బాగుందా?
ఈ స్కూల్ బాగుంది. ఆడ ఎంజాయ్మెంట్ ఆడుంది.
అక్కడ హాస్టల్లో ఎంజాయ్మెంట్ ఉంది. ఇక్కడ రోజు పప్పు,
వారానికి ఒకసారి చికెన్, ఇంత పెద్ద కప్పు.
వెళ్ళినాక చేసుకునే పనులు ఇవన్నీ. ఇంకా హలో హాయ్ అండి, welcome back to MRFB daily vlogs అండి. ఇదైతే వాళ్ళ బ్లాగేనండి. నిన్నైతే ఏమీ తీయలేదు నేను వీడియో అయితే, ఇంకా ఇవాళ తీసింది ఇవాళే పెట్టేస్తున్నాను. ఇంకా అంటే పొద్దునుంచి ఒక 10 వరకు అయితే వీడియో. ఇంక ఇక్కడైతే నేను జ్యూస్ అయితే వేసానండి, అది క్యారెట్ బీట్రూట్ యాపిల్ జ్యూస్ అయితే వేసాను. ఇక్కడ పెట్టేదాన్ని కదా మొన్నటిదాకా టీవీ లేనప్పుడు. ఇంకా అక్కడ ఒకటే ప్లగ్ అయిపోయింది, అయినా టీవీకి చెయ్యి కూడా వెళ్ళదండి. ఇంకా అందుకోసం అయితే అది తీసుకొచ్చి వంటగదిలో అయితే పెట్టేశాను. కొంచెం ఇరుగ్గానే ఉండిద్ది, ఇంకా చేసేది ఏం లేదు, అక్కడ ప్లేస్ లేదు కాబట్టి ఇంకా వంటగదిలోనే పెట్టాను. కూర అయితే బెండకాయలు ఫ్రై అయితే చేసాను, అన్నం అయిపోయింది. ఇంకా మా అబ్బాయి అయితే లేచి చదువుకుంటున్నాడండి. ఇంకా ఒక్కొక్కసారి అయితే పొద్దున వెళ్ళి తీసుకొస్తున్నాను కదా కూరగాయలు, అలా అయితే లేట్ అయిపోతుంది అనేసి ఇంకా రాత్రే తెప్పించాను బెండకాయలు అవి. అలా ఉంటే కొంచెం మనకి తేలిగ్గా అయిపోయింది కదా పని అన్నట్టుగా. 7 అయిందండి టైం అయితే. ఇంకా మా అమ్మాయి అయితే రెడీ అవుతుంది. ఇది దీని పేరేంటో నాకు తెలియదండి, బూడిద గుమ్మడికాయ అని అనుకుంటున్నా. ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఒక 2 సార్లు తిన్నాను. ఇంకా నాకు అది చూస్తే తినాలనిపించింది. ఇంకా అత్తయ్య ఊరు వెళ్ళేటప్పుడు తీసుకున్నాను, చెయ్యాలి అది. ఇక్కడ మా అమ్మాయి అయితే అన్నం తింటుంది. ఇంకా తనైతే రెడీ అవుతుందండి. ఇంకా ఇవాళ కొంచెం లేటుగానే లేచింది. రాత్రి మాత్రం చెప్పింది నన్ను పొద్దున్న లేపు నేను చదువుకోవాలని. ఒక్కొక్కసారి తనకై తను లెగుస్తేనే లేచిద్ది, నేను లేపాలంటే లేగోదు. ఇంకా కాసేపు కాసేపు అనేసి వాళ్ళు లేట్ అయిపోయింది కొంచెం. ఇంకా తనకైతే జడేస్తున్నా. అంతలోకి నాకు బస్ హార్న్ సౌండ్ వస్తే బస్సు వచ్చిందేమో అని చూసి వస్తున్నాను. బస్సు ఇంకా రాలేదు. ఇంకా తొందరగా కానీ కానీ అని చెప్తున్నాను మా అమ్మాయికి అయితే.
ఏం తెచ్చారండి ఈరోజు?
అన్నీ ఉన్నాయి, మెత్తాళ్ళు, కొరమేళ్ళు, రొయ్యలు.
ఏమొద్దు.
బాగుందా? బాగుందో లేదో కామెంట్ చేయండి.
లాంటి వచ్చింది. చెప్పు, బాగానే ఉంటావులే, నీకేమైంది?
చూపి, నేను భలే ఉన్నాను.
హాయ్ చెప్పు.
హాయ్. ఏమ్మా, ఏం తీసుకోమంటే తీసుకోదంటమ్మా, నేను హాయ్ చెప్పమంటుంది. తీసుకోంటే అన్నీ ఉన్నాయి, ఏదో ఒక రకమైన తీసుకోమంటున్నా.
ఏం తీసుకోను ఆంటీ, అంతే చేసిద్ది.
బాగున్నాయి.
ఇంకా ఆంటీ అయితే వచ్చి తీసుకోమని చెప్తుంది. నేనైతే నాకేం వద్దు ఆంటీ ఇవాళ అని చెప్తున్నాను. ఇంకా మా అబ్బాయి అయితే చదువుకుంటా ఉన్నాడు. ఇంకా తనకైతే 8:30 కదా, కొంచెం ఇంకా ఎగ్జామ్స్ ఉన్నాయంట, చదువుతున్నాడు. ఇంకా ఇక్కడ మా అమ్మాయి అయితే కోన్ వేసుకుంది కదా, తనకై తను జడలు బాగానే వేసుకునేది, బాగానే రెడీ అయ్యిద్ది. కానీ ఇంకా కోన్ డిజైన్ వేసుకుంటాం మాత్రం రాదు. ఇంకా ఇప్పుడిప్పుడు నేర్చుకుంటుంది. ఇంకా అదొక్కటి నేర్చుకుంటే బాగుండిద్ది తనకై తను రెడీ అవ్వటం కానీ కోన్ పెట్టుకుంటాం కానీ ఇలాంటివన్నీ వస్తే ఇంకా వేరే వాళ్ళ కాడికి వెళ్ళకుండా బాగుండిద్ది కదా. ఇక్కడ 7:45 అవుతుంది. మా అబ్బాయి కూడా వాళ్ళ నాన్న సినిమాకి వెళ్ళారండి, లిటిల్ హార్ట్స్ సినిమా. వచ్చే ఎలా ఉంది సినిమా?
భలే ఉంది, కామెడీ మొత్తం బాగుంది.
బాగుందంట, ఫుల్ కామెడీ.
మీరు చూసండి, మీరు కూడా చూడండి.
మీరు కూడా చూడండి అని చెప్తున్నాడు. బాగుందంట సినిమా. రాత్రి అయితే
జాతిరత్నాల్లా ఉంటుంది.
హాల్ మొత్తం నవ్వుకుంటా ఉన్నారంట, ఫుల్ కామెడీ అంట సినిమా అయితే. అయితే మేము వెళ్ళే వాళ్ళమే కానీ ఫస్ట్ అడిగితే ఇంకా నేనే వద్దులే అన్నాను. ఇంకా మా అమ్మాయి కూడా వచ్చిద్దో లేదో తెలియదు కదా అనేసి వద్దన్నాను. మా అమ్మాయి వచ్చినాక మళ్ళీ వెళ్దామమ్మా అని చెప్పింది. ఇంకా అప్పటికి టికెట్లు లేవు, ఇంకా వాళ్ళిద్దరే వెళ్ళారు సినిమాకి. చాలా బాగుందంట సినిమా అయితే, మీరు కూడా చూడండి.
మళ్ళీ నైట్ వాన పడింది.
వాన తడిసి వచ్చారు. రాత్రి 7:30 కానుంచి ఒకటే వాన, నైట్ అంతా పడుతూనే ఉంది. ఎప్పుడు దాకా పడిందో తెలియదు కానీ నాకు మెలకు ఉన్నంత టైంలో అయితే వాన పడుతూనే ఉంది. కరెంటు కూడా చాలాసార్లు చాలాసార్లు వచ్చిపోయింది.
అదే మా మమ్మీ వాళ్ళు వచ్చి తడిసిపోయారు.
వాళ్ళిద్దరే తడిసిపోయారు బాగా. ఇంకా మేము వెళ్తే ఇంకా తడిసేవాళ్ళం. సినిమా అయితే బాగుందంటండి, మీరు కూడా చూడండి. 5 స్టార్కి అయితే రేటింగ్ దేతా?
3.4.
3.4. కై కోసా
కొద్దిగా బాగా.
కొద్దిగా బాగాలేదా? అది
చికెన్ పచ్చడి కావాలి.
చికెన్ పచ్చడి బండి ఇప్పుడే వెళ్తుందండి. అదే పచ్చళ్ళు వస్తాయి కదా, ఆ బండి వెళ్తుంటే చికెన్ పచ్చడి తీసుకో అంటున్నాడు. నేను చూస్తాలే చేస్తా అని చెప్తుంటే నీకు రాదులే అంటున్నాడు.
రాదుగా.
రాదు, ట్రై చేస్తాను. ఈజీయే చికెన్ పచ్చడి.
మరి చేయండి పో.
ఎప్పుడు
టైం వచ్చేయచ్చు ఊరుకు.
ఏం చేయాలి?
టైం వేస్ట్ చేయొద్దు, చేపో.
టైం వేస్ట్ చేయకుండా చేయాలంట. చేస్తాలే ఎప్పుడో.
ఎప్పుడో కాదు.
ఈ వారంలో చేస్తాను ఎప్పుడో.
ఈ వారంలో కాదు. ఈ వారంలో ఎవరు ఎలిమినేట్ అవుతారు చెప్పండి?
బిగ్ బాస్ అండి. బిగ్ బాస్ మీరు చూస్తున్నారా? మేమైతే చూస్తున్నాం. నేను మా అబ్బాయి చూస్తున్నాం మా ఇంట్లో బిగ్ బాస్. బిగ్ బాస్లో మేమిద్దరం బిగ్ బాస్ అయితే చూస్తున్నామండి, బిగ్ బాస్ 9. ఇంకా ఎవరెవరు ఎలిమినేట్ అవుతారు?
నేను ఆ గుండు.
చిన్న గుండువా పెద్ద గుండువా?
వాడు కాదు, అమ్మాయి సెలబ్రిటీ.
సంజన, అదే బుజ్జిగాడిలో హీరోయిన్ ఉంది కదా, తనకే వేశారు అందరూ. అందరూ కాదులేండి, ఒక్కళ్ళే వేశారేమో, చూద్దాం. అంటే ఇంకా నామినేషన్ ఇవాళ కూడా ఉంది కదా, ఇవాళ తెలిసిద్ది ఇంకా ఎవరెవరికి అందులో ఉంటారో నామినేషన్లో తెలియదు కదా, ఇవాళ తెలిసిద్ది. అజుబి హత నిన్న రాత్రి ఎపిసోడ్ ఇవాళ వచ్చింది, ఎందుకంటే మాకు కనెక్షన్ లేదు వైఫై కాబట్టి నిన్న అయిపోయింది, ఇవాళ వచ్చింది. చూద్దాం ఎవరు వెళ్తారో ఎవరు ఉంటారో. మా అబ్బాయి మాత్రం తను సంజన అని ఉంది కదా తను అంటున్నాడు. బుజ్జిగాడిలో త్రిష చెల్లి క్యారెక్టర్ వేసింది కదా తను.
డబ్బులు కావాలి. 500.
ఏదో స్కూల్లో టీ షర్ట్ తీసుకోవాలంట, 500 T shirt. Ready హో జా, టైం హోతా.
రెడీ नहीं కానీ అని రెడీ అయ్యాము.
తల కూడా దువ్వడు, పౌడర్ కూడా పెట్టుకోడంట. జా ఇలా ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి మీ పిల్లలు.
నేను పిల్లలు కాదు, పెద్దోళ్ళని.
పెద్దోడువా?
నేను ఇంత కాదు, ఇంత.
అంతైనా కూడా పౌడర్ రాసుకోవాలి. అయ్యా.
బెల్ట్ ట్రై ఉండదు మాకు, ఓన్లీ బెల్టే. ట్రై ఉంటే బాగోదు, పిల్లల్లా ఉంటాం.
అందుకనే అసలు ఫస్ట్ నుంచి ట్రై పెట్టుకునేవాడు కాదు మా అబ్బాయి. భాష్యమే.
భాష్యంలో ట్రై ఉంటుంది.
ట్రై హే.
ఉంది, ఏం లేదు.
నీకు హాస్టల్ బాగుందా, ఇది స్కూల్ బాగుందా?
ఏదొస్తే అది బాగుంది.
అలా కాదు, స్కూల్ బాగుందా?
ఈ స్కూల్ బాగుంది. ఆడ ఎంజాయ్మెంట్ ఆడుంది.
అక్కడ హాస్టల్లో ఎంజాయ్మెంట్ ఉంది, ఇక్కడ స్కూల్ బాగుంది. అక్కడ ఏంటంటే వారంలో సినిమా పెడతారు వచ్చు.
అదే.
అది బాగుందంట మా అబ్బాయికి. ఇక్కడ అంటే పొద్దున వెళ్ళి సాయంత్రం రావచ్చు, సండే హాలిడే. అక్కడ సండే కూడా క్లాసులు జరుగుతాయి కదా. హాస్టల్లో సండే కూడా క్లాసులు జరుగుతాయి.
ఒక పూట.
Half day.
Half day ఉందో.
ఒక పూట అంటే హాఫ్ డేనేగా.
ఏప్రిల్ హాఫ్ డేస్ ఉండవు.
ఆహా,
హాఫ్ డేస్ ఉండవు మాకు. Full school.
full day ఉండిద్దా? Full day.
Full day, normal day లాగా కామన్.
ఫుడ్ బాగుండిద్ది కదా, కానీ రోజు పప్పు.
ఫుడ్ బాగుంటుంది. వారానికి ఒకసారి చికెన్, ఇంత పెద్ద కప్పు.
ఎగ్ ఎగ్
ఎగ్ ఒకటి,
పాలు ఎన్ని తాగుతావు?
పాలు 2 కప్పులు, 2 గ్లాసులు తింటా.
2 గ్లాసులు తాగేవాడు. ఇప్పుడు ఇంట్లో పాలు కూడా తాగట్లేదు.
ఇంత
పాలు పీనా నేనా తాగట్లేదుగా.
నేను పంచదార వేయట్లా,
పంచదార వేయండి, పంచదార వేస్తే మొహం ముసలోడు మొహం అయిపోయింది
ఎందుకైతే I'm
అంతే. పంచదార వేసుకోకూడదు.
చల్
ఇప్పుడు వెళ్ళి బయట కూర్చోవాలి మా అబ్బాయి కాసేపు అయినా.
కూర్చోాలి. తా తా
షూలే షూ పే నాతిమే.
తా తా తా.
ఏ ఇంకా మా అబ్బాయి కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోయాడండి. ఇంకా 8:30కి అలా ఆటో వచ్చింది, తను కూడా వెళ్ళిపోయినాక ఇంకా కొంచెం నేను కూడా తినేసి టిఫిను, ఇంకా ఇక్కడైతే బెడ్షీట్లు అయితే తీస్తున్నాను బెడ్రూమ్లో. ఇంకా పిల్లలు వెళ్ళినప్పుడు అలాగే ఉండిద్ది కదా హడావుడిలో. ఇంక తీసుకుంటూ ఉంటే వాళ్ళకి టైం అయిపోతూ ఉండిద్ది, ఇంకా వాళ్ళకి టైం సరిపోదు కదా తీయమని చెప్పడానికి. ఇంకా ఇక్కడైతే నేను బెడ్షీట్ అది వేస్తున్నానండి. దీని మీద బెడ్షీట్ అయితే ఎలాస్టిక్ వచ్చేది వస్తుంది కదండి, అది తీసుకుందాం అనుకుంటున్నా. ప్రతిసారి పక్కలైతే ఉండవు కదా బెడ్షీట్, జారిపోతూ ఉండిద్ది. ఇంకా అదైతే తీసుకోవాలి చూసి. ఇంక ఇక్కడ ఏంటంటే బాదం పప్పు నానబెట్టి నీళ్ళు ఉంటే తాగుతున్నాను, ఇంకా పిల్లలు ఎవరు తాగట్లేదు కదా అనేసి. ఇంకా కొంచెం ఈ పనులన్నీ కూడా అయిపోతున్నాయండి. ఇంకా పిల్లలు వెళ్ళినాక చేసుకునే పనులు ఇవన్నీ. ఇంకా బెడ్షీట్లు అయితే తీసేసి దివాన్ కాట్ మీద బెడ్షీట్ వేసాను. ఇంకా డైనింగ్ టేబుల్ కాడ కొంచెం బాక్స్ అది పెడతాం కాబట్టి అన్నం మెతుకులు ఇంకా ఎక్కడ వస్తువులు అక్కడే ఉండిపోతాయి పిల్లలు వెళ్ళేదాకా మనకి. ఇంకా వాళ్ళు వెళ్ళినాక కదా నిదానంగా చేసుకుంటాము. ఈ టైంలో ఎవరైనా వచ్చారనుకోండి ఇల్లు ఎలా పడితే అలాగే ఉండిద్ది. ఇంకా అందరి ఇళ్ళలో అలాగే ఉండిద్ది, చేసేదేముంది, పిల్లలు వెళ్ళేదాకా మనకు హడావుడిగా ఎక్కడ వస్తువులు అక్కడే ఉంటాయి కదా. ఇంకా ఇదైతే జ్యూస్ వేసిన జారండి, ఇంకా అవి కూడా తీసేస్తున్నాను. అవన్నీ తోమటానికి వేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ పొయ్యి కాడ అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఇది చేస్తూనే ఉన్నాను, కరెంట్ అయితే పోయిందండి. ఇంకా ఫోన్లో లైట్ ఉంది కదా, మళ్ళీ ఇంకెందుకులే అనేసి ఇంకా లైట్ పెట్టేసుకుని అయిపోయింది కదా, అంట్లన్నీ బయట వేసుకున్నాను. అన్నం కూరలు ఉంటే గిన్నెలోకి తీసేసుకున్నానండి. ఇంకా ఇవాళ బెండకాయ ఎగురు కొంచెమే ఉంది, చాలా రోజులు అవుతుంది కదా అనేసి తోటకూర అయితే తీసుకున్నాను. అదైతే ఎగురు చేయాలి, చాలా రోజులు అయిపోయింది తోటకూర వండక నేను. ఇంకా ఈ తలుపు తీస్తే వెలుతురు వచ్చింది. ఇంకా ఇల్లు అది కూడా ఉడ్చుకొని వచ్చేసాను. ఇంకా అంట్లన్నీ బయట వేసుకున్నాను కదా, అంట్లయితే తోమాలి. ఇంకా ఇవన్నీ సర్దాలి, తోమిన అంట్లున్నాయి రాత్రి, అవి సర్దాలి, ఇవి తోమాలి. అదైతే తర్వాత చేసుకుంటాను కరెంట్ వచ్చినాక కొంచెం నిదానంగా వీడియో అది పెట్టాలి కదా. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం.